ప్రపంచంలోనే అతిపెద్ద railway నెట్వర్క్లో భారతదేశం ఒకటి. భారతీయ రైల్వేలు ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన రవాణా సంస్థల్లో railway ఒకటి. అందుకే లక్షలాది మంది భారతీయులు తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవడానికి రైలు ప్రయాణంపై ఆధారపడుతున్నారు. టికెట్ ఛార్జీలు సైతం తక్కువగా ఉండడంతో అన్ని వర్గాల ప్రజలు ఉపయోగించుకునేంత అనుకూలంగా ఉంటుంది. భారతదేశంలో మొత్తం 7308 railway స్టేషన్లు ఉన్నాయని డేటా చూపిస్తోంది. ఈ railway స్టేషన్లలో కొన్ని వాటి ప్రత్యేకత, అందాలకు ప్రసిద్ధి చెందాయి. ఆ విధంగా మీరు భారతదేశంలోని కొన్ని ప్రత్యేకమైన railway స్టేషన్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Bhavani Mandi railway station. Bhavani Mandi railway station Delhi Mumbai రైలు మార్గంలో ఉంది. ఇది వెస్ట్ సెంట్రల్ railway జోన్ పరిధిలోకి వస్తుంది. ఈ railway station రెండు రాష్ట్రాల మధ్య విభజించబడింది. ఈ railway station ఉత్తర భాగం మధ్యప్రదేశ్లోని మందసూర్ జిల్లాలో ఉంది. దాని దక్షిణ భాగం రాజస్థాన్లోని ఝులావర్ జిల్లాలో ఉంది. దీని ప్రకారం రాజస్థాన్ రాష్ట్రంలోని టికెట్ కౌంటర్లో టికెట్ కొని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఆగే రైలు ఎక్కాలి. స్టేషన్కు ఒక చివర రాజస్థాన్ జెండా, మరొక చివర మధ్యప్రదేశ్ జెండా ఉంటుంది. ఇక రెండవది Attari Cham Singh railway station. Attari railway station ఇది పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ జిల్లాలో ఉంది. ఈ railway స్టేషన్కు పంజాబ్లో జనరల్గా ఉన్న సంజయ్ సింగ్ పేరు పెట్టారు. ఈ railway station నుండి ఎక్కేటప్పుడు లేదా దిగేటప్పుడు వీసా తప్పనిసరిగా ఉండాలి. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఉన్న ఈ railway స్టేషన్లో వీసా లేకుండా దిగడం శిక్షార్హమైన నేరం. ఇక్కడ 24 గంటల పర్యవేక్షణ ఉంటుంది. ఇక మూడవది Navapur railway station. Navapur railway station భారతదేశంలోని ప్రత్యేక railway స్టేషన్స్లో ఒకటి. ఈ railway station రెండు రాష్ట్రాల్లో ఉంది. ఈ railway స్టేషన్లో సగం మహారాష్ట్రలో, మిగిలినది గుజరాత్లో ఉంది. అందువల్ల ఇక్కడ 4 భాషల్లో హిందీ, ఇంగ్లీష్, గుజరాతీ, మరాఠీల్లో ప్రకటనలు చేస్తారు. ఇక నాలుగవది పేరు లేని railway station. పశ్చిమ బెంగాల్లోని ఓ railway స్టేషన్కు పేరే లేకుండా నడుస్తోంది. ఈ స్టేషన్ రాయ్నగర్, రైనా అనే రెండు గ్రామాల మధ్య ఉంది. ఈ railway స్టేషన్కి రాయ్ నగర్ railway station అని పేరు పెట్టారు. కానీ అది రైనా గ్రామంలో ఉందని ప్రజలు నిరసన తెలిపారు. దీన్ని అనుసరించి రెండు గ్రామస్తులతో తరచుగా సమస్యల కారణంగానే భారతీయ railway station పేరును తొలగించింది. రైనా లేక రాయ్ నగర్ టికెట్లలో ఉపయోగించబడింది. ఇది బయట నుండి వచ్చేవారికి గందరగోళాన్ని కలిగిస్తుంది. కానీ ఆ railway స్టేషన్లు మాత్రం పేరు ప్రస్తావించకుండానే పనిచేస్తాయి.